బయట అయితే ఇలా వర్షం పడేటప్పుడు కాయగూరలు ఏమీ లేనప్పుడు ఇంట్లో ఏం వండాలన్న టెన్షన్ పడకుండా ఇలా వర్షం టైంలో అయితే ఇంకా బాగుంటుందన్నమాట. ఏం వండాలన్న టెన్షన్ లేకుండా చక్కగా ఇలా వామ్ రైస్ అయితే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ కూడా అనమాట. చాలా ఒంటికి కూడా చాలా మంచిదండి. అరుగుదల లేదు అనుకున్న వాళ్ళు తింటే ఇంకా బాగుంటుందన్నమాట. ఎల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసి పెట్టేసుకున్నాను కదా, అవి ఒక్కొక్క ఎల్లుల్లిపాయ రెండు రెండు రెబ్బలు, ఒక్కొక్క రెబ్బ రెండు ముక్కల కింద కట్ చేసి పెట్టేసుకోండి. కడాయి పెట్టి ఏడయ్యాక 2 స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ అవ్వగానే ఎండుమిర్చి అయితే యాడ్ చేయండి. ఒక 10 ఎండుమిర్చి వేసాను. 2 మెంబర్స్ క్వాంటిటీ 2 స్పూన్లు అయితే వామ్ వేసాను. చక్కగా ఈ రెండు బాగా ఏగిపోయిన తర్వాత ఎల్లుల్లిపాయలు కొంచెం వేగాక హాఫ్ వేగిన తర్వాత ఎల్లుల్లిపాయలు రెబ్బలు వేసుకోండి. వీటితో పాటు ఎల్లుల్లిపాయలు ముందే వేసేస్తే బాగా ఏగిపోయి చేదైతే వస్తాయి. చూసారా, ఎల్లుల్లిపాయ రెబ్బలు మొత్తం పొట్టు తీసి ఒక్కొక్కటి రెండు రెండు ముక్కల కింద కట్ చేసుకోండి. మరీ చిన్నగా అయితే మాడిపోతాయి. అలా మొత్తం వదిలేసినా కూడా కుక్ అవ్వకుండా సేదు వస్తుందన్నమాట. అండ్ సాల్ట్ కూడా తగినంత వేసేసుకోండి. 2 మెంబర్స్ క్వాంటిటీకి అయితే నేను చేశాను. సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు ముఖ్యంగా పచ్చిదే కావాలి, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితేనే ఈ ఫ్లేవర్ వస్తుంది రైస్కి. లేనప్పుడు ఏం చేయలేమనుకోండి, కానీ ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ వస్తుందన్నమాట. అప్పుడే కోసిన కరివేపాకు ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బట్ అప్పుడే అందరికీ దొరకకపోవచ్చు, కానీ కరివేపాకు అయితే కావాలన్నమాట కంపల్సరీ. అండ్ వేడి వేడి రైస్ తీసి ఆ పోపులో అయితే యాడ్ చేసేయండి. నేను చూసారు కదా, వేడి వేడి రైస్, చల్లని రైస్ కూడా నైట్ మిగిలిపోయిన రైస్ కూడా మార్నింగ్ ఇలా చేసేసుకోవచ్చండి చక్కగాన. అది కూడా బాగానే ఉంటుంది, ఇది కూడా బాగానే ఉంటుంది. కానీ కొంచెం టేస్ట్ డిఫరెన్స్ వస్తుంది. చల్ల రైస్కి వేడి రైస్కి చిన్న డిఫరెన్స్ తెలుస్తుంది అంతే, రెండు ఒకేలా ఉంటాయన్నమాట. చూసారు కదా, వామ్ రైస్ అయితే తయారైపోయింది. చాలా బాగుంటుందండి. తగినంత ఉప్పు అయితే సాల్ట్ అయితే వేసుకోండి, ముందే వేసుకోండి. రైస్ వేసిన తర్వాత సాల్ట్ వేయొద్దండి, కలవదు. ఇంక బాబుకి లంచ్ బాక్స్ కర్రీ ఏమీ లేదు, తొందరగా టైం కూడా లేదు, వర్షం వస్తుంది ఏం చేయాలని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా చేస్తాను. ఇందులో జీడిపప్పు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ కింద మీకైతే చేరుతాయి. కంపల్సరీ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో చూస్తున్నారు లైక్ చేయట్లేదు, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.